తెలియదు ఇప్పుడు అమ్మాయి వస్తుంది కదా, అందుకే తెలియదులే.
తెలియలేకుండా ఎందుకు బూత్ కమిటీ మెంబర్ అయినాడు? ఎందుకు అయినాడు booth committee member?
తెలిస్తే ఒకవేళ బాగుండదు, తెలియదు అంటే వచ్చింది
Booth committee member ఎందుకు? ఇక్కడ బూత్ కమిటీ మెంబర్ ఎందుకు?
అంటే వాళ్ళకి ఈ సమస్య వస్తా అనుకోలేదు, తెలియదు అడగలే పాప.
ఎందుకు అనకు సమస్య లేదు? ఆ అబ్బాయి తిరుగుతున్నాడు కదా రోజు, ఆ అమ్మాయి తిరుగుతుంది కదా ఇంటింటికి, అన్నిటికీ.
అమ్మాయి ఇచ్చినా
ఇప్పుడు మీ మీ యాక్టివిటీస్ జరగడానికేమో ఆ అమ్మాయి వస్తుంది, నీళ్లు రావడం లేనే దానికి ఎవరు
ఈ మధ్య వచ్చినాయన,
ఈ పిల్లోడు మొత్తం లైన్ అంటే పైప్ లైన్ రాపిచ్చినాడు.
అడగడంలే. ఏం రాపించినాడు మరి?
పైప్ నీళ్ళు లేవని అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కదా,
ఎందుకైలా రాపిస్తే ఎందుకైలా? ఇప్పుడు కాదు కోడు, ఐదేళ్ల నుంచి ఏమైంది? ఆయన ఎప్పటి నుంచి, నువ్వు ఎప్పటి నుంచి చెప్తున్నావు ఎమ్మెల్యేకి?
అంటే అప్పుడు
నువ్వు ఎప్పటి నుంచి చెప్తున్నావు ఎమ్మెల్యేకి?
ఈ మధ్య శాంక్షన్ అయినా కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పినాను.
శాంక్షన్ ఎప్పుడైందమ్మా? శాంక్షన్ ఎప్పుడైంది?
ఈ మధ్య ఈ మధ్య అన్న పైపులు వేసింది ఈ నెలలోనే కదా,
శాంక్షన్ ఎప్పుడైంది? ఎలా అయినా ఎప్పుడు వేసినారు పైప్ లైన్లు? ఎప్పుడు వేసినారు?
ఈ ఆరు నెలల్లోనే కదా పైపులు వచ్చింది.
పోయిన సంవత్సరం పైప్ లైన్ తవ్వింది మనం.
పోయిందిలేనా, పోయినసారి వేయలేదన్నా, పోయినసారి వేయలే.
ఆ లైన్ కాదు, మామూలు ఇంటింటి లైన్, ఇంటింటికి లైన్.
ఇంటింటి లైన్ ఎక్కడ వేసినారు మీరు?
ఇప్పుడు హాస్పిటల్ లైన్ పడిందే,
ఇంటింటి లైన్ ఇంకా రాలేదే, ఇంటింటి లైన్ ఇంకా రాలే.
ఇక్కడ ఇది బజార్ కాదా? ఇది ఊరు కాదా? ఇది శ్మశానమా?
ఒక లైన్ ప్రకారం వేస్తామన్నారన్న.
ఇది ఊరా శ్మశానమా? ఈ బజార్ కాదా?
ఇంటింటి లైన్ ఇంకా రాలే. ఈ ఎలక్షన్ అయిపోయి టైం అయింది కదా, కొంచెం కొద్దిగా టైం పడుతుంది.
ఇంటింటికి లైన్ ఎందుకు రాలే? ఎప్పుడు? ఐదేళ్ల నుంచి లేదా?
అంటే అప్పుడు రాలే కదా, శాంక్షన్ కాలే, ఇప్పుడు శాంక్షన్ అయింది.
ఇప్పుడే అయిందా? ఇప్పుడే అయిందా? కాగితందా అండి?
అంటే ఎలక్షన్ కోడ్ అప్పుడు ఇయ్యరన్న అది ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ అయింది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇంటికి వేస్తారన్నా.
కాగితందా? ఇప్పుడు శాంక్షన్ అయితే కాగితందా? ఎప్పుడైంది? కాగితం ఏందన్నా?
అంటే అన్న నువ్వు మాట్లాడేది కరెక్టేనా?
మరి
కాదంటా. శాంక్షన్ పేపర్లు మా కాడ ఉంటాయా?
కానీ మనం అందరం కలిసిపోవాలని ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
ఎవరు మరి నువ్వు ఎట్లా లైన్ వేస్తానంటున్నావు?
చెప్పానా లేదా? నేను
ఎట్లా లైన్ వేస్తానంటున్నావు?
లైన్లు వేపిస్తామంటున్నాం కదా, చెప్పి వేపిస్తామంటాం
ఇప్పుడు నువ్వు
ఎవరు
కదా.
శాంక్షన్ అయిందని నువ్వు అంటున్నావు కదా.
వచ్చిర్రంటే ఇంకా ఆ మాటలు నేనేం మాట్లాడను.
శాంక్షన్ అయిందని అన్నా మాకు పై
కాదమ్మా, శాంక్షన్ అయింది అంటున్నావు
ప్రతిసారి ఎమ్మెల్యే వచ్చినప్పుడు
అధికారులు మాకు
నువ్వు.
చెప్తున్నాను,
శాంక్షన్ అని
శాంక్షన్ అయింది
రాండమ్మా అని.
చెప్పారు కాబట్టి మేము చెప్తున్నాం. ఆ పేపర్లు
కాదమ్మా,
చెప్పానా లేదా?
తీసుకురా, కరెంటు బిల్లు
శాంక్షన్ అయింది అవును మళ్ళా
ఎవరు వచ్చిర్రు?
వేయలేకపోతే అవి తీసుకురా, అవన్నీ
నీకు శాంక్షన్ ఇప్పుడు
ఎవరు వచ్చి అడిగిర్రు? మన ఇంటికాడ మనం
చెప్పొద్దన్నా,
అయిందంటే కాగితం అంటారు నేను.
మాట్లాడితే ఎట్ట అవుతుంది?
చెప్పొద్దు అవన్నీ. రేపు మాట్లాడు, రేపు మాట్లాడు.
మన ఇంటికాడ మనం మాట్లాడితే
ఎవరితో మాట్లాడాలా?
నువ్వు ఐదేళ్ల నుంచి ఏం చేసినావు
నేను ఎమ్మెల్యే వచ్చినప్పుడల్లా
ఎవరితో మాట్లాడాలి?
మాట్లాడొచ్చు కదా అన్న.
ఎవరితో
నువ్వు
చెప్తున్నానా లేదా?
మాట్లాడాలి చెప్పు?
మా మీద గట్టిగా అరవద్దు. శాంక్షన్ పేపర్లు అంటే మా కాడ ఉంటాయా? మేమేమన్నా కాంట్రాక్టర్లా?
శాంక్షన్ పేపర్ నీ దగ్గర లేనప్పుడు నువ్వు ఎట్ట చెప్తున్నావు? ఇక్కడ ఎట్ట చెప్తావు?
చెప్తాం, మేము వచ్చినాం కాబట్టి చెప్తామన్నా లైన్ వేపిస్తున్నామని.
శాంక్షన్ కాగితం నీ దగ్గర లేదు.
అన్న నీకు వాటర్ లైన్ వేపిస్తాము అని చెప్తున్నాము, చెప్పినాం కాబట్టి
నువ్వు ఇప్పుడు అప్రూవల్ అయింది, ఇప్పుడు ఇప్పుడు అయింది, ఇది రెండు నెలలు అయింది అంటున్నావు.
అన్నా
నువ్వు ఐదేళ్ల నుంచి
నీకెట్ట తెలుసు?
ఏపిస్తాము మామ,
నీకెట్ట తెలుసమ్మా?
నువ్వు మాకు చెప్పిన కాబట్టి
ఏపిస్తామన్నా
నీకెట్ట తెలుసు?
మేము చెప్తున్నామన్నా.
ఎవరు చెప్పినారు?
ఎవరు మా అధికారులు మాకు చెప్పారు, అడుగుతామన్నా.
వాళ్ళు అడగండి, తప్పు లేదు, అడగండి. పలానోళ్ళు ఇట్లా అడుగుతున్నారు అని అడగండి.
నువ్వు ఇప్పుడు శాంక్షన్ పేపర్ అంటే మేము తెచ్చి చూపిలేం కదా, తెస్తాం కదా.
ఆ పేపర్ తీసుకురా, తీసుకొస్తే మాకు తెలుస్తుంది కదా.
ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసినావు అడుగుతామమ్మా.
అమ్మా, వేస్తాంలే అమ్మా, వేస్తాంలే అమ్మా, వేస్తాం తొందర.
అంతకు ముందు గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఏం చేసినారు మళ్ళా?
ఆ గవర్నమెంట్, పాత గవర్నమెంట్ నీకు ఎందుకు నీవు అడిగి, నువ్వు ఓటు అడగనీకి వచ్చినా నిన్ను అడుగుతున్నాము.
ఆ ఒక్క నిమిషం అన్న, గట్టి గట్టిగా అరవడం కాదమ్మా, ఏదైనా సమస్య
అట్టగట్ట కాదా? నువ్వు ఓటు అడగనీకి వచ్చిన కాబట్టి నేను అడుగుతున్నాము. ఇంకోరు వస్తే ఇంకోరు అడుగుతాము.
ఇదో
నిన్ను ఆయన ఏమో స్పెషల్ ఏం కాదు కదా, నువ్వు స్పెషల్ ఆయన స్పెషల్ ఏం కాదు కదా.
అడుగు అడుగు, ఏం కాదు.
మీరు వాలంటీర్ ఏం చేస్తుంది?
అవునమ్మా, అంతేలే. ఇప్పుడు అమ్మా పైప్ లైన్ అయితే శాంక్షన్ అయినాయి, ఎందుకంటే కూడినప్పుడు ఆపినారు కొంతమంది, ఆపించారు, అధికారులు చెప్పించి ఆపించారు.
కేసులు దేనికి పెట్టినారు, ఎవరు పెట్టినారు, అది మీరు మీరు చూసుకోండి, అది మాకు సంబంధించింది కాదు.
అంటే మేము మేము వేస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు అని ఏకాగ్రత ఆపినారు.
ఆర్డబ్ల్యూసి ఏఈ చెప్తాడు, అన్ని చెప్తారు. ఆర్డబ్ల్యూసి ఏ చెప్తాడు, ఇది ఏ గవర్నమెంట్, ఏ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమా, స్టేట్ గవర్నమెంట్ స్కీమా, అన్నీ వస్తాయి.
ఎలక్షన్ అయిపోయినా వేపిస్తాము. ఆపినారు, అందుకేముంది
ఎస్టిమేట్ ప్రకారమే నేనే కాదనడంలా.
అది అందుకనే ఆడికి వచ్చేటప్పుడు ఆగిపోయింది అంతే.
వేసింది ఎక్కడ అంటున్నా ఐదేళ్లలో.
ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళు ఆపినారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది అని ఈ రోజు గుర్తుకొస్తుందా రెండు నెలల్లో అంటున్నాను.
ఆఫ్ చేస్తున్నా పెద్దన్న.
తీ తీ ఫోటో ఇది.
ఒకసారి చేపిస్తే
కాదమ్మాయి, నువ్వు వాలంటరీవి, ప్రతిరోజు పది పదికి అడుగుతున్నారు కదా మీరు. ఈ నీళ్ళ గురించి ఎందుకు అడగట్లే మీరు? ఏం తాగాల?
ఇది ఒక్కడు అడుగుతున్నానే. నీకు జగనన్న పథకం వస్తున్నాయి లేదా? ఈ ఒక్క అది అది
నాకు తెలుసులే ఏసు, నాకు తెలియని ఏమి లేదు, నాకు అన్నీ తెలుసు.
నేను వచ్చినప్పుడు ఒకసారి చెప్తున్నానా లేదా?
నాకు నీళ్ళు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారో ఆ రోజు మేము చూస్తున్నాం.
పోదామని పోదామని చెప్పానా లేదా? డైరెక్ట్ ఎమ్మెల్యేని అడిగితే ఎవరైనా చేసేది.
ఒక చిన్న మాట,
మాతో అడిగితే మేము ఏం చేయలేము, మా
నాకు అన్నీ తెలుసు.
కిలోమీటర్ల పైప్ లైన్
డబ్బులు పెట్టి మేము చేయలేము,
పది కిలోమీటర్ల పైప్ లైన్
లాగుతుంటే
అవునా కదా?
సెంట్రల్ గవర్నమెంట్ది నాకు తెలుసు,
ఈ కమిషనర్ కు ఫోన్ చేసి పెట్టినారా?
నాకు తెలుసు. ఇది ఏ
లాగుతుంటే
వాలంటీర్ ఏం చేయలేడు,
ఏ సెంట్రల్ ఏ
కమిషనర్ కు ఫోన్
బూత్ నెంబర్ ఏం చేయలేడు.
గవర్నమెంట్ శాంక్షన్ అయింది, ఎక్కడి నుంచి వస్తుందో నాకు అన్నీ తెలుసు. నాకు తెలియదా?
ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఇదే మాటలు ఎమ్మెల్యేని పోయి అడుగుదాము అని చెప్తున్నానా లేదా?
నీకు తెలియదని మేము అనమన్నా, నీకు అది ఒకటే తెలుసు.
నేను అనేది నా గురించి అడగట్లే,
చెప్పానా లేదా?
అంటే కాంట్రవర్సీ వచ్చింది కాబట్టి
బజార్లో ఆడోళ్ళు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు.
నువ్వు నిదానంగా అడుగు, చెప్పు, చెప్పాలా?
ఎందుకు నిదానంగా అడిగేదమ్మా.
శాంక్షన్ పేపర్లు అంటే మా కాడ ఉంటాయన్న.
అదే అమ్మా, నేను ఒక పది మంది వచ్చి
మరి
ఏదైనా
అడిగితే సరిపోతుందని
నువ్వు ఇస్తావు, నువ్వు ఎమ్మెల్యే
విషయం శాంక్షన్ అయినా నీకు ఎట్లా తెలుసు?
చెప్తున్నానా లేదా? నేను కాదు, పది మంది వచ్చి అడిగితే
అవన్నీ అవన్నీ అంటేనే
అవును కదా, నాకు తెలుసు,
చేస్తారని చెప్తున్నానా లేదా?
అన్నా
నాకు తెలుసు. శాంక్షన్
వాళ్ళు మన ఇంటికాడ
నీకు పైప్ లైన్
ఎప్పుడైంది,
మాట్లాడితే
చూపించమంటావా?
శాంక్షన్ ఎప్పుడైంది, శాంక్షన్ ఎప్పుడు వచ్చింది,
కాదు.
తెలిసినప్పుడు నువ్వే చెప్పాలి కదన్నా.
మరి నేనే చెప్తున్నా కదా.
అంటే తెలియదని అన్న మమ్మల్ని అంటున్నావు కదా, మీకు తెలియదు అంటే
అది నువ్వు మీరు ఇప్పుడు ఆలోచించి చెప్తేనే మేము పెట్టేది.
పది మంది పది మంది ఇంత మాట్లాడుతున్నారు, పది మంది ఆడు కూర్చొని అడిగితే ఆడు వచ్చి అడిగితే ఆయన వస్తాడు కదా తెలిసిపోతుంది.
వచ్చినా చెప్పలేదా? ఆల్రెడీ జరుగుతున్నాయి.
నాకు అన్నీ తెలుసు అమ్మా, నాకు తెలియకుండా నేనేం మాట్లాడను కదా.
మీరు పొరపాటు చేసుకోకండి, పొరపాటులో ఇబ్బంది పడద్దు.
అడగాల, అడగ అడగకపోతే ఎట్లా?
ఎమ్మెల్యే వచ్చినప్పుడు వచ్చి అడగండి అమ్మా, నేను మాట్లాడేయకపోతే అది జరగదు.
పేపర్ మీ దగ్గర ఎందుకు ఉంటుందమ్మా? నీ దగ్గర ఎందుకు ఉంటుంది పేపరు?
అది నువ్వు అడగడం అట్లే పేపర్ తీసుకురా అంటే మా కాడ ఉంటాయి అవన్నీ.
పేపర్ మీ దగ్గర ఎందుకు? మీరు అన్నారు కాబట్టి నేను అంటున్నా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ముందు వచ్చిందని అంటే తేండి అంటున్నా కాగితం.
వాళ్ళు వచ్చిన అడిగేదో ఎవరు వచ్చిన అడిగేదో నీళ్ళ గురించి. బియ్యం కావట్లేదే. రమ్మంటారు, సచివాలయానికి రమ్మంటారు, వీడికి రమ్మంటారు, ఆడికి రమ్మంటారు. సర్వే అంటే దేనికి సర్వే? ఓటీపీ కూడా చెప్తారా?